నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు చివరి భాగం part-17. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, శక్తి చేయి పట్టి లోపలికి తీసుకెళ్ళింది సంయుక్త. శక్తిని చూసిన సిద్ధు అమ్మ నాన్న కళ్ళలో ఆశ్చర్యం. ఎదురుగా వెళ్ళి, రండి బాబు, అమ్మగారు బాగున్నారా అంటూ సాదరంగా లోపలికి ఆహ్వానించారు. సంయుక్త శక్తిని సిద్ధు గదికి తీసుకువెళ్తుంటే గుండె దడదడగా ఉంది శక్తికి. లోపలికొచ్చిన శక్తిని చూసి కళ్ళు పెద్దవి చేసింది ఇషిక. అన్నయ్య తన ఇంటికి, తన కళ్ళని తానే నమ్మలేకపోతుంది ఇషిక. ఆనందంతో ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు వర్షిస్తున్నాయి. ఇటు బెడ్పై పడుకుని ఉన్న సిద్ధు పరిస్థితి కూడా అలాగే ఉంది. శక్తిని అలాగే చూస్తుండిపోయాడు. సంయుక్త శక్తిని తీసుకెళ్లి సిద్ధు పక్కన బెడ్లో కూర్చోబెట్టింది. పక్కకి చూస్తూ అలాగే కూర్చున్నాడు శక్తి. సిద్ధు కూడా కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. ఇప్పటికైనా నన్ను క్షమిస్తావా శక్తి? కళ్ళనీళ్లతో శక్తి చెయ్యి మీద చేయి వేసి అడిగాడు సిద్ధు. శక్తి తల తిప్పి సిద్ధుని చూసి, నువ్వే నన్ను క్షమించు సిద్ధు అని తన చెయ్యి పట్టుకున్నాడు. ఇషిక సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి శక్తిని హత్తుకుని బోరునా ఏడుస్తుంది. వాళ్ళని చూసి సంయుక్త కళ్ళలో నీళ్లు తిరిగాయి. కోపాలు అపార్థాలు తొలగి అందరూ సంతోషంగా భోజనం చేశారు. శక్తి బాబుని మనస్ఫూర్తిగా గుండెలకు హత్తుకుని ముద్దుల వర్షం కురిపించాడు. శక్తి మారిపోయి కూతురుని అల్లుడిని ఇంటికి తీసుకురావడంతో భవానీ ఆనందానికి అవధుల్లేవు. రెండు జంటలు కలిసి ఇంటికి రావడంతో సీతమ్మతో దిష్టి తీయించి శక్తిని ప్రేమగా హత్తుకుంది భవానీ. ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా? తన గుండెలపై సేద తీరుతున్న సంయుక్తను అడిగాడు శక్తి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నువ్వు మాట్లాడుతున్నందుకు అన్నయ్య వదినైతే ఎంతో ఆనందంగా ఉన్నారు. Thanks శక్తి అని తన వైపు తిరిగి అతని పెదాలపై ముద్దు పెట్టింది. ఓయ్, నువ్వు ఇలా ముద్దులు పెట్టి రెచ్చగొడితే నేను మళ్ళీ యాక్షన్లోకి దిగాల్సి వస్తుంది అని కన్ను కొట్టాడు. సంయుక్త కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, మళ్ళీనా? నాకు అస్సలు ఓపిక లేదు బాబు, నువ్వు ఇలా అల్లరి చేస్తే నేను వెళ్ళి అత్తయ్య దగ్గర పడుకుంటాను అని లేవబోయింది. ఎక్కడికే వెళ్ళేది అని తన మీదకి లాక్కొని పెదాలపై ముద్దు పెట్టి, ఏం చేయనులే పడుకో అని నవ్వుతూ పడుకున్నాడు. నువ్వు నా బంగారం రా అని అతని నుదుటి మీద ముద్దిచ్చి హగ్ చేసుకుని పడుకుంది. సిద్ధు 6 నెలలుగా ఆఫీస్కి వెళ్ళకపోవడంతో ఆఫీస్ స్టాఫ్ బాధ్యతగా వర్క్ చేయక, న్యూ ప్రాజెక్ట్స్ రాక భారీ నష్టాలు చవిచూడాల్సి వచ్చింది. దాంతో కంపెనీ బాధ్యతలు కొంతకాలం శక్తికి అప్పచెప్పాడు. శక్తి తన కంపెనీతో పాటు సిద్ధు కంపెనీని కూడా చూసుకుంటూ చాలా బిజీగా ఉన్నాడు. అబ్బా సిద్ధు, డాక్టర్ డైలీ నడవమని చెప్పాడు కదా, నువ్వు 10 అడుగులు కూడా వేయట్లేదు. ఇలా అయితే ఎలా త్వరగా కోలుకుంటావు అంది ఇషిక సోఫాలో కూర్చున్న సిద్ధుతో. అప్పుడే హాల్లోకి వచ్చిన శక్తి, ఏమైందిరా అని అడిగాడు. చూడన్నయ్య, సిద్ధు వాకింగ్ చేయమంటే చేయట్లేదు అంది కంప్లైంట్ చేస్తున్నట్టుగా. శక్తి సిద్ధు వైపు చూసి, ఎలా చేయడో నేను చూస్తాను అని సిద్ధుని లేపి తన భుజం మీద సిద్ధు చేయి వేయించి ఆసరాగా చేసుకుని నడిపించసాగాడు.
ఇషి, ఇది మరీ అన్యాయమే, మీ అన్నయ్య వాకింగ్ పేరుతో చుక్కలు చూపిస్తాడే అన్నాడు కంగారుగా చూస్తూ. నేను ముద్దుగా చెప్తే విన్నావా, నీకు మా అన్నయ్య కరెక్ట్ అంది ఇషిక నవ్వుతూ. సిద్ధు వద్దు ముర్రు అని మొత్తుకున్నా వినకుండా గ్రౌండ్ మొత్తం 10 రౌండ్స్ వేయించుకుని హాల్కి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి బాబుని ఎత్తుకుని ఆడిస్తున్నాడు శక్తి. అలసటగా ఉన్న సిద్ధు దగ్గరికి నవ్వుతూ వచ్చింది ఇషిక. ఇషి, నాకు ఒక డౌటే, మీ అన్నయ్యకి నా మీద పగ ఇంకా చల్లారలేదేమో, నన్ను 10 రౌండ్స్ కొట్టించాడు అన్నాడు కాలు నొక్కుకుంటూ. ఇషిక పెద్దగా నవ్వి, నీకు త్వరగా తగ్గాలంటే అలానే చేయాలి, మా అన్నయ్య ఎప్పుడు కరెక్టే అంది. ఎంతైనా మీ అన్న చెల్లెలు ఒకటేగా అన్నాడు నిట్టూరుస్తూ. ఏం సిద్ధు, ఇంకో 10 రౌండ్లేసొద్దామా? బాబుని ఎత్తుకుని అల్లరిగా అన్నాడు శక్తి. నీకో దండంరా బాబు, నన్ను వదిలే అన్నాడు సిద్ధు నవ్వుతూ. ముందులా ఉన్న సిద్ధు శక్తిని చూసి భవానీ కళ్ళు చెమర్చాయి. శక్తికి మీటింగ్ ఉండి నైట్ చాలా లేటుగా ఇంటికొచ్చాడు. సంయుక్త అప్పటి వరకు అతని కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కునికిపాట్లు పడుతూ వెయిట్ చేస్తుంది. అతను పైకి వెళ్ళబోతూ డైనింగ్ టేబుల్ దగ్గర సంయుక్తని చూసి అటుగా వచ్చి ఆమె బుగ్గపై కిస్ చేశాడు. ఆమె ఉలిక్కిపడి లేచి, తట్టి లేపొచ్చు కదా, ఏంటి మీ మోటు సరసం అంది భోజనం వడ్డిస్తూ. చప్పున ఆమె నడుంగిల్లి, మోటు సరసం అంటే ఇది మిసెస్ శక్తి అన్నాడు. ఉద్ధరించాన్లే, ముందు తినండి అని గదిమింది. భోజనం అయిపోగానే శక్తి గదికి వెళ్ళిపోవడానికి కదులుతూ ఒక్కసారిగా తిరిగి వెనుకే వస్తున్న సంయుక్తను రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ఏం చేస్తున్నారు, దింపండి, ఎవరైనా చూస్తారు అంది చుట్టూ చూస్తూ. టైం 12 అయింది, ఇంట్లో అందరూ ఎప్పుడో పడుకున్నారు అని ఆమెను ఎత్తుకుని తమ గదికి తీసుకెళ్లి మంచం మీదకి చేర్చి ఆమె పక్కన చేరాడు. Thanks శ్రీవారు, అదిగో వాష్రూమ్, వెళ్ళి ఫ్రెష్ అప్ అయి పడుకోమ్మా అంది అతన్ని కవ్విస్తూ. పడుకుంటా పడుకుంటా అని ఆమెను మళ్ళీ చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఓయ్ ఏం చేస్తున్నావోయ్, నాకు నిద్రొస్తుంది, నన్ను వదులు అంది. అమ్మమ్మ, నీతో నాకున్న పనవ్వందే ఎలా నిద్రపోనిస్తాను, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నువ్వు పడుకుండిపోతావుగా అన్నాడు. మహాప్రభో, నన్ను వదలండి, అర్ధరాత్రి ఏంటి మీ అల్లరి, నన్ను కిందకు దించండి అంది. దించాలా అని సాగదీసి అతన్ని కూడా వాష్రూంలోకి తీసుకుపోయి షవర్ కింద ఆమెను కూడా తల నుండి మొత్తంగా తడిపేశాడు. దాంతో ఆమె చీర ఒంటికి అతుక్కుపోయి ఆమె పరువాలు అతన్ని కనువిందు చేస్తున్నాయి. ఆమె పూర్తిగా తడిచిపోవడం వల్ల అతని ఎదురుగా ఉండలేక బెడ్రూంలోకి వెళ్ళిపోవాలన్నట్లు కదిలింది. కానీ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వలేదతను. ఎక్కడికే వెళ్ళేది అని ఆమె పొట్ట చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని వీపు మీద పెదాలు ఆనించాడు. అతని అల్లరిని ఇష్టంగా భరిస్తూ అతనికి అనుగుణంగా మారిపోయింది సంయుక్త. ఆమె అణువణువును తాకుతూ ఆమె అధరాలను అందుకుని వదిలి ఆమె చెక్కిలిని మెడవంపును ఇలా ముద్దులతో ముంచెత్తుతుంటే పరవశించిపోతూ అతన్ని అల్లుకుపోయింది సంయుక్త.
ఉదయం అందరూ టిఫిన్ చేస్తుంటే సంయుక్త అదే పనిగా తుమ్మడం మొదలుపెట్టింది. భవానీ సంయుక్తని చూసి, ఏమైందమ్మా, రాత్రి వరకు బానే ఉన్నావు కదా, సడన్గా జలుబు చేసిందేంటి అని అడిగింది. శక్తి చిలిపి నవ్వుతూ క్రీకంఠ ఆమె వైపు చూస్తూ టిఫిన్ తింటున్నాడు. శక్తిని చిరుకోపంగా చూసి భవానీ వైపు చూపు మరల్చి, అది ఏం లేదత్తయ్య అని ఆ వాక్యం చెప్పేలోపే మళ్ళీ మూడు తుమ్ములు తుమ్మింది సంయుక్త. ఏమైంది సంయు, ఎందుకలా తుమ్ముతున్నావు, రాత్రి ఏమైనా జరిగిందా అని కొంటెగా అడిగాడు శక్తి. సంయుక్త అతని వైపు చూడకుండా ఫాస్ట్గా తినేసి, నేను మళ్ళీ వస్తానత్తయ్య, మీరు తింటూ ఉండండి అని తమ గదిలోకి పారిపోయింది. శక్తి నవ్వుకుని ఆమె వెనుకే తమ గదిలోకొచ్చి, ఏమైంది, ఏం జరిగిందంటే అలా చెప్పకుండా వచ్చేసామే అని కొంటెగా అడిగాడు. ఆమె ఇంకా తుమ్ముతూనే ఉంటూ అతని వైపు చిరుకోపంగా చూస్తూ, చేసిందంతా చేసి ఇలా అడుగుతున్నారు అంది ఉక్రోషంగా. ఏం చేశాను సంయు అంటూ ఆమె దగ్గరగా వచ్చాడు. దూరం జరగండి, అసలే తుమ్ముతున్నానా, మీకు కూడా జలుబు చేస్తుంది అంది ఆమె నాలుగడుగులు వెనక్కి వేసి. ఆమెను ఓ కంగలో అందుకొని, జలుబే కాదు ప్రాణం పోయే పరిస్థితి వస్తుందన్నా నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు అని ఆమె కందిన ముక్కుకి చిరు ముద్దిచ్చి, నీకు జలుబు పోవాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది, అది పాటిస్తే నీ జలుబు పోతుంది అన్నాడు. మరో నాలుగు తుమ్ములు తుమ్మి, ఏంటా ఐడియా అంది. రాత్రిలా మళ్ళీ షవర్ కింద అని అంటున్న అతన్ని విసురుగా దూరం నెట్టి, ఆఫీస్కి టైం అవుతుంది, ముందు పదండి అని బయటికి నెట్టేసింది. శక్తి తనలో తానే నవ్వుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి, టాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకో, బాయ్ అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రోజు ఉదయం శక్తిని సిద్ధుతో వాకింగ్ చేయిస్తున్నాడు. సంయుక్తతో బాబు బుజ్జి బుజ్జిగా ఏదో మాట్లాడుతున్నాడు. చూడొదినా, వీడు ఏదో మాట్లాడుతున్నాడు, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అంది. ఇషిక పక్కన కూర్చొని, వాడికి ఆడుకోవడానికి ఒక బుజ్జి పాపనో బాబునో ఎప్పుడిస్తావని అడుగుతున్నాడు అంది కొంటెగా. సంయుక్త శక్తి వైపు చూసేసరికి తనని చూస్తూ కన్ను కొట్టి అల్లరిగా నవ్వాడు. సంయుక్త వెంటనే తల తిప్పి పోవదినా అంది సిగ్గుపడుతూ. ఇషిక నవ్వుతూ బాబుతో ఆడుకుంటూ ఉండిపోయింది. బాబుకి ఫస్ట్ బర్త్డేని అంగరంగ వైభవంగా దగ్గరుండి జరిపించాడు శక్తి. అప్పుడే బాబుని ఎత్తుకుని లోపలికొచ్చిన శక్తిని చూసి, వదినా, మీ అన్నయ్యకి బాబుతో ఉంటే మనం గుర్తుకురాం, నన్ను అసలు పట్టించుకోవట్లేదు అంది అలిగినట్లుగా మొహం పెట్టి. శక్తి సంయుక్త దగ్గరికొచ్చి, అయితే వీడిలా నిన్నెత్తుకొని ముద్దులు పెట్టడం లేదని ఫీల్ అవుతున్నావా ఏంటి అన్నాడు అల్లరిగా. పక్కనే ఉన్న ఇషిక ముసిముసిగా నవ్వుతూ ఉండడంతో సంయుక్త చిరుకోపంగా శక్తిని చూసి సిగ్గుపడుతూ తన గదిలోకి వెళ్ళింది. బాబుని ఇషికకి ఇచ్చి గదిలోకొచ్చాడు శక్తి. శక్తి సడన్గా డోర్ తీయడంతో చీర మార్చుకుంటున్న సంయుక్త గుండెలకు చెయ్యి అడ్డుగా పెట్టుకుని వెనక్కి తిరిగింది.
పెళ్ళై ఇన్నాళ్ళైంది, ఇంకా నా ముందు సిగ్గెందుకే నీకు అన్నాడు ఆమె చీరని లాగుతూ. శక్తి ప్లీజ్, నేను చీర కట్టుకోవాలి, బయటికి వెళ్ళు అంది. ఇప్పుడు విప్పేసేదానికి మళ్ళీ కట్టుకోవడం ఎందుకే అని ఆమెను బెడ్ మీదకి లాక్కున్నాడు. శక్తి, నాకు నిద్రొస్తుంది, పడుకోనివ్వు అంది దుప్పటి ముసుగు వేసుకుని. నా చేతిలో బాబునో పాపనో పెట్టేవరకు నీకు తీయని పనిష్మెంట్ తప్పదు బంగారం అని దుప్పటి లాగి ఆమెను అల్లుకుపోయాడు. కొన్ని రోజులకు సిద్ధు కర్ర పట్టుకుని మెల్లిగా తనంతట తానే నడవడం చేస్తున్నాడు. తన కంపెనీ కొన్ని నెలల్లోనే లాభాల బాట పట్టడంతో శక్తి సామర్థ్యానికి మెచ్చుకున్నాడు సిద్ధు. ఇలాగే సంతోషంగా 2 నెలలు గడిచిపోయాయి. సిద్ధు పూర్తిగా కోలుకుని ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. కొంతకాలం తన కంపెనీని శక్తిని మేనేజ్ చేయమన్నాడు సిద్ధు. అలసిపోయి ఇంటికొచ్చిన సిద్ధుకి కాఫీ ఇచ్చి, ఈరోజు వర్క్ ఎక్కువైనట్టుంది అని అడిగింది ఇషిక. నీ అన్నయ్య నాకు మొగుడయ్యాక నన్ను ప్రశాంతంగా ఎక్కడుంచుతాడు అన్నాడు సిద్ధు. ఇషిక నవ్వుకుంటూ కాఫీ తాగుతుంది. నెల రోజుల తర్వాత సాయంత్రం సూర్య శాన్వి పెళ్ళుండడంతో 2 కుటుంబాలు పెళ్లికి హాజరయ్యారు. పెళ్లి నుండి వచ్చి హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుతుంటే సంయుక్త అందరికీ కాఫీ చేసి తీసుకొస్తూ కళ్ళు తిరిగినట్లుగా అయ్యి పడిపోయింది. శక్తి వెంటనే ఆమెను లేవనెత్తి తమ గదిలో మంచం మీదకు చేర్చి సంయు సంయు అని పిలిచాడు. ఆమెకు చిన్నగా మేలుకు వచ్చి మంచంపై నుండి లేవబోయింది. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని శక్తి ఆమెను కదలనివ్వలేదు. సడన్గా ఏమైందోనని భవానీ కూడా కంగారు పడుతూ ఏదో అనుమానం వచ్చినట్టుగా వెంటనే డాక్టర్కి ఫోన్ చేసింది. కొద్దిసేపటికి వచ్చిన డాక్టర్ సంయుక్తను చెక్ చేసి కంగారుగా చూస్తున్న శక్తిని చూసి, కంగ్రా శక్తి, మీరు తండ్రి కాబోతున్నారు అంది నవ్వుతూ. ఆ మాట వింటూనే శక్తి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోతుండగా ఆనందంగా సంయుక్త వైపు చూశాడు. ఆమె అతని వైపు చూడలేక సిగ్గుపడుతూ తల వాల్చేసింది. మంచి శుభవార్త అందించావమ్మా అంటూ భవానీ సంయుక్త నుదుటిన ముద్దాడి అర్జెంటుగా నీ నోరు తీపి చేయాలి అని హడావిడిగా కిందికెళ్ళిపోయిందామె. శక్తి సంయుక్త వదనాన్ని చేతిలోకి తీసుకుని ఆర్తిగా చూస్తూ, నాకింత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను సంయు అని ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. ఇక అప్పటి నుండి అందరూ సంయుక్తను మరింత మురిపంగా చూస్తూ ఆమెను ఏ పని చేయనివ్వడం లేదు. అది తిను ఇది తిను అని కొసరి కొసరి తినిపిస్తూ ఆమెను గాజు బొమ్మలా చూసుకుంటున్నారు. ఆఫీస్ నుండి వచ్చిన శక్తి సంయుక్త తమ గదికి వెళ్ళడానికి మెట్లెక్కుతుంటే ఆమెను చేతుల్లోకి తీసుకుని, ఎందుకు ఇప్పుడు కూడా అన్ని పనులు నువ్వే చేయాలనుకుంటున్నావు? నిన్ను పనులన్నీ మానేమన్నాను కదా అని చిన్నగా కసురుతూ తమ గదిలోకి తీసుకొచ్చాడు. ఆమె అతని తిట్లను ఎంజాయ్ చేస్తూ, నేనెక్కడ పనిచేస్తున్నాను, నన్నెవరు పనిచేయనిస్తున్నారు, నేను మన గదికి వెళ్తున్నాను అంతే అని, ఓహో ఎక్కడ మీ వంశాంకురాలు ఇబ్బంది పడతారో అని వాళ్ళ మీద అప్పుడే బెంగపడుతున్నారా అని అడిగింది. నా బెంగ వాళ్ళ కోసం కాదు, నీకోసం, నువ్వంటూ ఉంటేనే కదా వాళ్ళు ఉండేది అన్నాడు. అతని మాటలకు అతని గుండెలపై వాలిపోతూ, నేనెంత అదృష్టవంతురాలి శక్తి, నీలాంటి ప్రేమించే భర్త దొరికాడు నాకు అంది. మరి ప్రేమించే భర్తకు నీ గిఫ్ట్ అని అడిగాడు. టక్కున అతని నుండి వేరుపడింది. ఆమె తడబాటుని చూసి నవ్వుకుంటూ, నీ చిరునవ్వే నువ్వు నాకిచ్చే గిఫ్ట్ సంయు అన్నాడు. శక్తి సంయుక్తను తనతో పాటు వాకింగ్కి తీసుకెళ్లడం, చిన్న చిన్న వ్యాయామాలు చేయించడం, వాళ్ళ గది నిండా బుజ్జి పాపాయిల ఫోటోలను అంటించడం చేస్తూ ఆమె మనసెరిగి నడుచుకుంటున్నాడు. ఆమె కూడా అతని ప్రేమను ఆస్వాదిస్తూ అతను ఏం చెప్పినా కాదనకుండా చేస్తుంది. నెలలు నిండాయి. కొన్ని రోజుల్లో డెలివరీ డేట్ ఇచ్చారు డాక్టర్. శక్తి హడావిడిగా ఆఫీస్కి రెడీ అవుతుంటే సంయుక్త అతని చేతిని పట్టుకుని, శక్తి ఈరోజు ఆఫీస్కి వెళ్ళకు, నాతోనే ఉండు, నాకేదో అనీజీగా ఉంది అంది నీరసంగా. ఏమైంది సంయు, ఒంట్లో ఏదైనా ఇబ్బందిగా ఉందా? డెలివరీకి ఇంకా వారం రోజులు టైం ఉంది కదా అని కంగారు పడుతూ అడిగాడు. ఏమో ఏమవుతుందో తెలియడం లేదు, గుండె దడగా ఉంది, గాబరుగా ఉన్నట్లుంది అంది. అయితే పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్లేలోపే నొప్పులు స్టార్ట్ అయ్యాయి. డాక్టర్ తనని డెలివరీ రూమ్కి తీసుకెళ్లారు. కొద్దిసేపటికి పాపకి జన్మనిచ్చింది సంయుక్త. శక్తి పాపని ఎత్తుకొని మురిపంగా చూసుకుని thank you so much అని సంయుక్త నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అందరూ పాపని సంయుక్తని చూడడానికి లోపలికొచ్చారు. భవానీ పాపని చూసి ఎంతో మురిసిపోయింది. ఏరా దేవుణ్ణి గట్టిగానే కోరుకున్నట్టున్నావు మరదలేమని అని తన మేనల్లుడి బుగ్గల్లాగుతూ అన్నాడు శక్తి. బాబు ముద్దుగా నవ్వుతుంటే శక్తి మాటలకు అందరూ గట్టిగా నవ్వేశారు. బుజ్జి పిల్లల అల్లరితో ఇంట్లో అందరూ ఎలాంటి కోపాలు అపార్థాలు లేకుండా అందరూ ఒక్కటిగా ఆనందంగా ఉంటున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.